నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను పొద్దున్నే తోటలోకి అయితే వచ్చేసిన. పొన్నగంటి కూర, కొన్ని వంకాయలు వచ్చినాయి తీసుకుందామని. అట్లనే తోట కూడా ఎట్లా ఉందో చూపిస్తాను నేను. కొంచెం వర్షాలు పడ్డాక చాలా డల్ అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం మంచిగా అవుతుందండి. ఇంకా అవన్నీ చూపిస్తా. ఫస్ట్ అయితే పునగంటి కూర తీసుకుంటా. చూడండి, ఇదంతా పురుగు తింటుంది అన్నట్లు, పురుగు మాత్రం కనిపిస్తలేదు, అందుకే మొత్తం తీసుకుంటానండి. ఇప్పుడు ఇది మొత్తం తీసుకుంటే ఏమైందంటే మళ్ళీ చిగుర్లు మంచిగా వస్తుంది అన్నట్లు. ఇంకొకటి ఉంది యాడ చూపి, ఇంకో నేను ఇది తీసుకుంటుంటా. ఒకతో కట్ చేసుకున్నా, ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఆడ చూపి,
ఇక్కడ మంచిగా వచ్చిందండి. కట్ చేస్తున్నా కదా, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి.
ఇదండి, ఇంత మంచిగా తీసుకోవాలి. ఇంక ఇట్లా మొత్తం కట్ చేసుకుంటే పురుగు ఏడ ఉన్నది కనిపిస్తుంది మనకి. ఇంకా ఆకులో ఉన్నా కూడా తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఏరనికి కనిపిస్తలేదు అన్నట్లు. నాకు అంత టైం కూడా ఉండదు, మెల్లగా ఏరనికే. అది కూడా ఇంకా సాయంత్రము పొద్దున మాత్రమే కనిపిస్తుంది పురుగు తిన్నట్లు. ఇట్లా వెళ్ళి ఏడన్నా ఉంటే నాకు అంత తొందరగా టైం ఉండదు. ఇది కొంచెం వెలుతురు ఎండ వచ్చిందంటే అసలు పురుగు దావుకుంటుంది, కనిపించదు కూడా కనిపించదు. అది అది ఏడ ఉంటుందో కూడా తెలియదు మనకు. ఎందుకంటే ఇగో ఇట్లా మనం కంపోస్ట్ ఇదంతా వేస్తాం కదా, ఈ పురుగు అనేది కనిపించదు అన్నట్లు. ఇంకా ఖాళీ ఎర్రమట్టి ఉంటే కనిపిస్తుంది, చీమలు ఉంటే అన్నీ ఉంటాయి.
చీమ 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 చీమ.
ఖాళీ ఎర్రమట్టి ఉంటే కనిపిస్తుంది అన్నట్లు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకు పురుగు అనేది కనిపించడం కష్టం అండి. ఇంకా ప్రతి సరేనండి, ఇది మొత్తం తీసుకొని చూపిస్తాను. వీడియో లాంగ్ అవుతుంది కదా మళ్ళా. చూడండి, మొత్తం తీసినానండి. ఇంకా మనం ఇప్పుడు మొత్తం తీసుకున్నాం కదా, ఇట్లా ఏమైనా గడ్డి ఉంటే మొత్తం తీసి, ఇంకా పురుగు ఉంటే మొత్తం ఇట్లా చూసుకుని వస్తుంది అన్నట్లు. ఇంకొకటి ఇప్పుడు మనము సన్నం ఎరువు పోసుకోవాలి. ఎరువు పోసి నీళ్ళు పోసినామంటే మళ్ళీ వారం పది రోజుల వరకు మనకు పొన్నగంటి కూర అనేది మంచిగా చిగుర్లు వచ్చి లేతగా వస్తుందండి. ఇప్పుడైతే పొన్నగంటి కూర ఇంత వచ్చింది చూడండి. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి తీసుకుంటా అట్లనే. ఇంకొకటి ఫస్ట్ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ చూడండి, ఆలుగడ్డ పెట్టినా నేను, మొలకొచ్చింది ఆలుగడ్డ. మొలకొచ్చిన ఉల్లిగడ్డలేమో ఇట్లా పెట్టినా మంచిగా వచ్చినాయి ఇవి. ఆలుగడ్డ అయితే కుచ్చులు కుచ్చులు వస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చింది. ఇంకా ఇదంతా పాలకూర వచ్చిన. సరేనండి, వంకాయలు తీసుకొని చూపిస్తాయి, తీసుకుంటాయి. చూడండి, మేమందరం పైన ఉన్నాము, అంటే వాళ్ళన్న కింద ఉన్నాడు. సరే కానీ ఇంకా సంతోష్ లేచి హడావుడిగా పైకి వచ్చేసిండు. బ్రష్ చేసినాను,
అయిపోయింది.
నీళ్ళు తాగు. సరే అండి, సంతోష్ అయితే ఇలా కూర్చుంటాడు. ఇంకా నేను అల్లుడు చెప్పాలా?
చెప్పు మాలుడని.
మా అల్లుడు అండి.
మళ్ళా
స్కూల్ లేదు కదా ఈరోజు, సండే కదా, ఆడుకోవడానికి వచ్చారు కదా. సరే నేను వంకాయలు తెంపుకొస్తా, ఈయనే ఉండు. చూడండి ముళ్ళు వంకాయలు అండి,
ఊకో నేను తాగుతాను.
ఇవి మధ్యలో మధ్యలో తీసుకుంటున్నా, ఇంక ఎప్పుడైతే అప్పుడు తీసుకుంటూనే ఉన్నా. మంచిగా వస్తున్నాయి, పెద్ద పెద్దగా వస్తున్నాయి, మెత్తగా ఉన్నాయి అన్నట్లు మంచిగా ఉన్నాయి. ఇంకా ఇదైతే విత్తనాలకు ఇచ్చినానండి. ఇంకా చూడండి విత్తనాల కోసం ఇచ్చిన నేను ఇది. ఇంకా కొన్ని చిన్నగా ఉన్నాయి ఉండని. ఇక్కడ చూడండి మొన్న మీరు పనారు తీసుకొచ్చిన కదా, మంచిగా అతికిందండి. రెండు టబ్బులు అయితే ఇది పెట్టిన. ఇంకా ఇక్కడ పొనగంటి కూర చూపించిన ఇంతకు ముందుకు ఎంత మంచిగా వచ్చింది. ఇంకో ఒక రెండు మూడు రోజులు అయినాక ఇది తీసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు తోట మొత్తం చూపిస్తానని చెప్పిన కదా, మంచిగా అవుతుందని చెప్తున్నా. ఇక్కడ మొత్తం టమాటా నారు పెట్టినండి. నేను టమాటా నారు పెట్టక ముందుకు మొత్తం ధనియాలు పోసిన చూడండి, ఇప్పుడు ఇప్పుడు మొలుస్తున్నాయి ధనియాలు మొత్తము. ఇంకో ఇందులో కూడా పోసిన, ఎంత బాగా మొలుస్తున్నాయి చూడండి. ఇంకా నేను అనుకోకుండానే ఇవి టమాటా నారు తెచ్చిన కాబట్టి ఇంకా పెట్టిన. ఇంకా ఇందులో చుక్క కూర ఉంది సగం వరకు, ఇక్కడ మొత్తం ఖాళీ ఉందని ధనియాలు పోసిన. ఇంకా ఇది చుక్క కూర, ఇదేమో కుంటగలిగారండి, తీస్తా ఇది కూడా ఇప్పుడు. ఇంకా ఇవి మొత్తం బెండ చెట్లు అండి. ఇంకా ఈ బెండ తోట అండి, ఇదంతా బెండ చెట్లు పూత పడుతున్నాయి మంచిగా. ఇంకా ఇది పుండి కూర అండి, ఇది విత్తనాల కోసం విడిచిపెట్టిన విత్తనాలు తీసుకోవాలి. ఇక్కడ కూడా మళ్ళా టమాటా నారు పెట్టిన. ఇక్కడ సైడ్కి ఒక వంకాయ చెట్టు ఉంది,
ఆడుంకో వంకాయ.
ఇది ముదిరింది నాయన విత్తనాలకు ఉండని ఇది కూడా. ఇంకా ఇక్కడ చూడండి మొత్తం తోటకూర విత్తనాల కోసం విడిచిపెట్టిన నేను. ఇది నాలుగు టబ్బుల్లో పోసింటి, మూడు టబ్బుల్లో తీసిన తోటకూర తీసుకున్నా. ఇది మాత్రం విత్తనాల కోసం విడిచిపెట్టిన. కొంచెం ఎండ వచ్చిన ఆ నానా సరే సరే కొంచెం ఎండ వచ్చినాక విత్తనాలు తీసుకొని ఎండబెడతానండి. ఇంకా చూడండి విత్తనాలు తీసుకొని ఎండబెట్టి నేను అంటే ఎండకెట్టి కిందికి పోతా కదా, ఇంకా నాకు సడన్గా వర్షం వచ్చినప్పుడే మిద్దె పైకి రానికి వీలు కాలేదు. ఇంక మొత్తం నానిపోయినాయి, మొలకలు కూడా వచ్చినాయి చూడండి. అందుకే బాగా ఎండ కొట్టేటప్పుడు మాత్రమే విత్తనాలు తీసుకుందామని విడిచిపెట్టిన. ఇంకా తోటకూర అండి, ఇదంతా మొత్తం తోటకూర పోసిన ఇదండి. ఇంకొకటి చూడండి, నేను ఫస్ట్ దొన్న చెట్టు పెట్టినప్పుడు పందిరి వేసినాం కానీ అంత నాకు అంటే పందిరికి ఎక్కుతలేదు పైకి ఎట్లనో అనిపించింది. మొత్తం కుండి మొత్తం ఖాళీ చేసి మళ్ళీ మండలు తీసి పెట్టి నేను ఒక పబ్బు అయితే ఇట్లా వాతినాను. ఎందుకంటే ఈయన్ని పందిరిలాగా ఉంటుంది, దీనికి మొత్తం పాకుతుంది. ఎందుకంటే డబ్బులనే ఉంది కదా, అంత పెద్దగా ఏం కదా కాదు కదా, దీనికి సరిపోతుందని ఇదైతే వాతినానండి. మంచిగా ఎక్కుతుంది చూడండి, ఎంత మంచిగా వస్తున్నాయి మండలు కూడా. ఇంకా సపరేట్ సపరేట్ ఇట్లా చేసుకోవచ్చు అని ఇంకా పందిరి వేయడానికి వీలు అయితలేదు కూడా ఇట్లా చేసినానండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంకా పూత కూడా కాత కూడా పడుతుంది. ఇంకా చూడండి బటర్ఫ్లైలు ఎట్లా వస్తున్నాయి. సరేనండి, అక్కడ వంకాయలనే తీసుకుంటా. చూడండి ఇక్కడ చూడండి అంజూర్ చెట్టు, మధ్యలో అంజూర్ చెట్టు ఉంది. చాలా సార్లు తీసుకో అంటే చాలా పోసినండి పా తోటకూర పెద్ద పెద్దది మొత్తం తీసుకొని చిన్న చిన్నదంతా ఇడిచి పెడతా ఇట్లా. మళ్ళీ ఇది కూడా తీసుకోవడానికి వచ్చింది. అంజూర్ కాయలు కూడా అయినాయి చూడండి. ఇంకా ఇక్కడ నిమ్మ చెట్టు, మధ్యలో నిమ్మ చెట్టు ఉంది, చుట్టుముట్టు కొత్తిమీర పోసిన. ఇంకా వంకాయలండి ఇక్కడ మొత్తం మెంతి కూర మళ్ళీ పోసిన వస్తుంది. ఇవన్నీ ముళ్ళు వంకాయలండి. ఇదైతే కొంచెం ఇది పాడైనట్టుంది, సరే తీసుకుందాం. కానీ ఏ ముళ్ళు గుచ్చుకోతాయి. ఇక్కడ చూడండి, అక్కడ అక్కడ బెండ చెట్లు మొత్తం ఇట్లనో అయిపోయిండే.
ఏడున్నాయి ముళ్ళేడున్నాయి
ఎరువు పోసి నీళ్ళు పోసిన, నీళ్ళు పోస్తే అక్కడ పోనన్న నువ్వు అక్కడ పో అక్కడ పో.
ముళ్ళేడున్నాయి.
మనం ఎరువు పోయడం వల్ల చూడండి మొత్తం చిగుర్లు వస్తున్నాయి ఇట్లా. ప్రతి చిగురు కాడ బెండకాయ వస్తుంది చూడండి. ఎందుకంటే వర్షాలు పడి మొత్తం సారం తగ్గిపోయింది కదా. ఇట్లా మనం ఎరువు పోసుకోవాలి. ప్రతి దాంట్లో ఎరువు వేసిన చూడండి, ఇట్లా ఎరువు వేసి నీళ్ళు పోసినామంటే మంచిగా అవుతుంది అన్నట్లు. ఇంకా పొన్నగంటి కూర వంకాయలు అయితే తీసుకున్నానండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.